శ్రీశైలం వచ్చినాం.
ఇది గట్టు మైసమ్మ గుట్టనంట చిట్టి.
ఆ, ఇది దేవుడా?
దేవుని గుడి.
ఇది కూడా దేవుడు.
ఆ, అందులో కూడా దేవుళ్ళు లేరు.
అన్న కూడా.
ఆ పైనకి ఎక్కుదాం మనం, సరేనా?
ఆ పైన ఎక్కితే గుర్తుంటారా?
యాదగిరి గుట్ట పోయి వస్తుంటే మధ్యలో ఈ గుడి ఉంది.
ఇప్పుడు వాళ్ళు ఉంటే వాళ్ళు ఇప్పుడు ఉన్నది యాదగిరి గుట్ట. ఇప్పుడు ఉంటే యాదగిరి గుట్ట.
పైనకి ఎక్కాలనా మనం ఇప్పుడు?
పైకి ఎక్కాలి.
ఓయ్ అమ్మ, ఓయ్ అమ్మ, ఏడవైనా మెట్లే ఉన్నాయిరా మనకు.
ఏదో ఏదో మాత్రమే పెడుతుంది. దేవుడేమో అటు.
ఓయ్ అమ్మ, ఓయ్ అమ్మ.
ఏమైంది? ఓయ్ మామయ్య.
గుండు సర్కిల్కి వెళ్ళి పోవాలి. ఇక్కడ నిలబడు.
ఎందుకు?
దేవుడు ఎట్లా చూస్తుండు నిన్ను? నిన్ను ఫోటో తీస్తా. గిట్ల పట్టుకో తేజని, వీడియో తీస్తా. హాయ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టురాను అను. లైక్ కొట్టండి. పైకి వచ్చిన కింద ఏం పడతలేవు పా.
నేను ఎక్కాలా?
నువ్వు ఎక్కక, నడుచుకుంటారా. సొరికెలొర్రు చిట్టి దేవుళ్ళు, సొరికెలొర్రు దేవుళ్ళు, సొరికెలొర్రు. మొక్కుపో. మొక్కు. దేవుడా, నాకు చదువు మంచిగా రావాలని మొక్కు అను. చదువు మంచిగా రావాలి.
మంచి రావాలి చదువు.
మళ్ళీ వస్తాను దానికి.
మళ్ళీ వస్తాను దానికి.
ఇంకో దానికి.
ఇంకో దానికి.
ఇగో ఈడ కూడా నువ్వు ఆడ పెట్టలే యాదగిరి గుట్ట కాడ.
ప్యాకెట్ గుట్ట రాదా? పెట్టాలి.
పెట్టు, మళ్ళీ పెట్టు.
మళ్ళీ
పెట్టు ఇక. చాలు ఇక.
ఇది పెట్టు. ఇది పెట్టాలి.
మస్తు తెలివి ఉందిరా నీకు.
ఇది పెట్టాలి మళ్ళా.
ఆ,
పట్టుతే కింద పడుతున్నాయి కదా.
కింద పడకుండా పెట్టాలి మరి.
పెట్టాలి.
అన్నీ పెట్టిర్రు ఈడ.
అన్ని.
దాగో లోపల ఇంకో దేవుడు. అమ్మ దా ముందర పోదురా. సొరికెలకెళ్ళి రారా.
ఏ దేవుడు కూడా ఉన్నది.
ఈడ కూడా దేవుడు ఉండు.
బొట్టు పెట్టుకోవాలా?
సొరికెలలో చూడు ఎట్లుండు దేవుడు. ఏంది బుట్ట పెట్టు. పెట్టినావా? నువ్వు పెట్టుకో. ఆడికెళ్ళి తీసుకోవద్దు, కిందికెళ్ళి తీసుకోవాలి. ఇంకో గిడ ఆడుంది చూడు. పెట్టుకో ఇక. దేవుడా చదువు మంచిగా రావాలి.
దేవుడా చాలా మంచి.
మొక్కినవా? వస్తున్నాపా. నేను పడతలేను రా, నువ్వే వంగుకుంటూ వంగుకుంటూ పోతున్నావు. నేను పడతలేను ఇలా సరికెలా.
టైం మంచి పెట్టాలి, టైం మంచి పెట్టాలి.
పెట్టినావా?
అయితే టైం మంచి పెట్టాలి. అందరూ వాటలు అందరూ తెలుసుకోవాలి.
ఏయ్ అవి వేసుకోవద్దు. ఎవరు ఆడబెట్టు, ఎవరు ఆడకడి జాయి కదా.
ఇది పెట్టానా?
పెట్టు. ముందర దేవుడు ఉంటాడు, చూపిద్దాం పా.
ఏది?
ముందర ఉంటాడు పా. ఈ గుండుకే వెలిసిందంట దేవత. గట్టు మైసమ్మ దేవాలయం. శ్రీ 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 గట్టు మైసమ్మ దేవాలయం.
నేనంతా మామ, నేనంతా
దేవత చూడరు, గుండుకే వెలిసింది.
మామ, నేను ఇటంతా.
ఎట్లా అంటావు? గంట కొడతావు? కొడదు బాగు.
అంతే కదా. అంతా.
అందు ఆగా అని చెప్పిన. అన్నీ ఏదో ఒకటి అను.
కొట్టు. అనుకోటు గంట కొట్టు. అని మరి. తాగు మరి, తాగు.
ఇంకో పేషెంట్ అదేనా?